Welcome to studiontelugu. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన సమీక్ష సమావేశంలో 20 సూత్రాల పథకం చైర్మన్ లంకా దినకర్, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ గుంటూరు జిల్లా మరియు కార్పొరేషన్ అభివృద్ధిపై సమీక్ష నిర్వహించారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆకాంక్ష స్వర్ణాంధ్ర 2047 ద్వారానే పీఎం మోడీ వికసిత్ భారత్ సాధ్యమని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ విషయంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. లఖ్పతి దీదీ పథకానికి 53,214 మందిని ఎంపిక చేశాం అని పేర్కొన్నారు.
సుజల స్రవంతి పథకంలో ఎన్నో లోపాలు గుర్తించాం. జిల్లాలోని ప్రతి ఇంటికి రక్షిత మంచినీటిని అందిస్తాం. అమృత్ 2లో వచ్చే నిధులను ఖర్చు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశాం. తెనాలి ప్రాంతంలో కేవలం 10,576 సోలార్ పంపు సెట్లు మాత్రమే ఉన్నాయి. వాటిని ఇంకా పెంచాలి. ఇలా పలు అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించి తగు సూచనలు చేశాము. ఈ సమీక్ష సంతృప్తికరంగా జరిగింది. మరలా అవసరమైతే ఫీల్డ్ విజిట్ కు వస్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా వైసీపీ తప్పులను సరిదిద్దుతున్నాం. గుంటూరు ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు.
ప్రతి ఒక్క గృహానికి కూడా సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ ద్వారా ప్రతి కుటుంబానికి కూడా సురక్షిత త్రాగునీరు గ్రామాల్లో అందించాలి అనేటటువంటి దానికి అంశాన్ని కూడా అధికారులకు సూచించడం జరిగింది. గుంటూరు పట్టణానికి సంబంధించినటువంటి త్రాగునీరుకి సంబంధించి అమృత్ 1 40 కోట్ల రూపాయలు ఖర్చు చేయగా ఇప్పుడు అమృత్ 2లో 184 కోట్ల వరకు నిధులు వస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా మంత్రి గారితో, ఎమ్మెల్యేలతోటి, అందరితోటి చర్చించి ఏ విధంగా ఆ నిధులు కేటాయించాలి, ఏ విధంగా పట్టణంలో నీటి ఎద్దడికి గురి కాకుండా ప్రజలందరికీ కూడా ట్యాప్ ద్వారా వాటర్ అందేటటువంటి విధంగా ఏ నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి అంశం మీద కూడా చర్చ జరిగింది. ఇవాళ 2,43,000 గృహాలు కార్పొరేషన్ పరిధిలో ఉంటే 1/3 వంతు గృహాలకి వాటర్ కనెక్టివిటీ ప్రాబ్లం ఉంది అనేది ఒకటి ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలి అనేటటువంటి దాన్ని అమృత్ 2లో ఏ విధంగా అనుసంధానం చేసుకోవాలని సమీక్షలో చెప్పడం జరిగింది. అలాగే రేషన్ కార్డులకు వచ్చేటప్పటికి ఇక్కడ జిల్లాలో మొత్తం 20,91,000 మంది జనాభా ఉంటే 5,99,553 రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో ఆహార భద్రత చట్టం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి 1,74,431 కార్డులు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కార్డులు నాన్ ఎన్ఎఫ్ఎస్సి కింద 4,25,122 కార్డులు ఉన్నాయి. రాష్ట్రంలో సగటుకి జనాభా కుటుంబానికి 3.9 మంది ఉన్నారు. కానీ ఇక్కడ 2.6 కింద వచ్చింది.
మన సీరియల్ ఇది
ఆ వ్యత్యాసాలు ఎలా చూడాలి అనేటటువంటి అంశాన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది.
కొనసాగిద్దాం ఇది.
ఇవాళ మొత్తం 972 రేషన్ షాపులు ఉంటే 330 రేషన్ షాపులకి ఇంకా డీలర్ల ఎంపిక పూర్తి కాలేదు. దానికి సంబంధించిన సర్వీస్ ఏ విధంగా కూడా ఇబ్బంది కాకుండా ప్రజలకు ఏ విధంగా అందజేయాలనేటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన పేదవాడికి సొంత ఇల్లు కల్ని సాకారం చేయడం కోసం చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో 65,800 పేదలకి కోసం గృహాలను ప్రారంభిస్తే పూర్తయిన కేవలం 20,635 మాత్రమే.
వివిధ దశల్లో 45,000 గృహాలు ఇంకా పనులు ప్రారంభం కానీ కొంచెం కొంచెం అరాకొర పనులు అయినటువంటి 45,000 గృహాలు ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు ప్రతి ఇంటికి 1,50,000 రూపాయలు అర్బన్ ప్రాంతాల్లో, 1,80,000 రూపాయలు రూరల్ ప్రాంతాల్లో ఇవ్వడం జరుగుతూ వస్తూ ఉంది. నివాసయోగ్యమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పనకి ఆ 30,000 రూపాయలు వాడటం జరుగుతూ ఉంది. అయితే ఈ లేటెస్ట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసి పెరిగినటువంటి వ్యయానికి సరిపడా ఇల్లు పూర్తి కావాలంటే 4 లక్షల రూపాయల వరకు కేంద్ర రాష్ట్ర సహాయ సహకారాలతో ఏ విధంగా చేయాలనేటటువంటి దాని మీద ఆయన రివ్యూ చేస్తూ ఈ క్యాబినెట్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది.
హలో. మార్నింగ్. ఎవరు?
ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని కొత్త ఇళ్ళు ఏ అయితే కావాలో వాటికి సంబంధించిన అంశంలో సమీక్షలో మేము డైరెక్షన్ ఇవ్వడం జరిగింది అధికారులు. అలాగే టిడ్కో గృహాలకి సంబంధించి మొత్తం కూడా ప్రారంభించిన గృహాలు 18,448 జిల్లాలో, రిజిస్ట్రేషన్ పూర్తయింది 13,726.
మీరెవరు నాకు అర్థం అవ్వలేదు. మీరెవరు అని అడుగుతున్నాను సార్. ఇప్పుడంటే అదే మీ నెంబర్ వచ్చింది అందుకని.
అయితే కేవలం 7,419 గృహాలు మాత్రమే ప్రారంభమయ్యాయి. అంటే మిగతా గృహాల లబ్ధిదారులు ఆ నివాసం ఆ గృహాలు ఎందుకు ప్రారంభించలేదో చూడాల్సినటువంటి అవసరం ఉంది.
అదే అర్థం అవ్వట్లేదు, తెలుగు రాలేదు. రెండు
రిజిస్ట్రేషన్లు పూర్తయిపోయినాయి 2019-24 మధ్య, కానీ గృహాల్లో ప్రజలు ఎందుకు చేరలేదు?
నాకు తెలిసి 16లోనా 2016లోనా నాకు తెలిసి 12, 13 ఏళ్ళు అయిపోయింది అది.
అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించామని కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ మతలబు ఏంటో కూడా అది రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే అగ్రికల్చర్ వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లా, ముఖ్యంగా ఫసల్ బీమా యోజనకి సంబంధించి ఒక్కసారి విస్తుపోయే గణాంకాలు బయటకు వచ్చాయి.
12 ఏళ్ళు దగ్గర.
2019-22 మధ్య 44,274 మంది రైతులకి 49 కోట్ల 15 లక్షల రూపాయల ప్రీమియం చెల్లిస్తే 35,194 మందికి 19 కోట్ల 30 లక్షలు మాత్రం. అంటే ప్రీమియం కట్టిన దానిలో సగం కూడా క్లెయిమ్ రానటువంటి పరిస్థితి. ఇదే అంశాన్ని ఒకసారి 2016-19 మధ్యలో మీరు ఒకసారి కనుక చూస్తే 3,500 కోట్ల రూపాయలకి రైతులకి నష్టపూర్తి జరిగింది. 2019-24 మధ్యలో ఒక్క సంవత్సరం 2019-20లోనే 1,253 కోట్లు వచ్చింది. ఆ 1,253 2019-20 రావడానికి కూడా కారణం ఏంటంటే 2019 ముందు ఉన్నటువంటి ప్రభుత్వం సక్రమంగా సకాలంగా రైతులకి ప్రీమియం చెల్లించేటటువంటి విధంగా చర్యలు తీసుకోబట్టి, ఏదైతే చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే క్లెయిమ్లు సకాలంలో రాకపోవటానికి ప్రీమియం సకాలంలో చెల్లించకపోవడం 2019-24 మధ్య. పిఎం ఫసల్ బీమా యోజన ఏదైతే 3,500 కోట్ల వరకు 14-19 మధ్యలో వస్తే ఈ 1,253 మొదటి సంవత్సరం తర్వాత నిల్, NIL నిల్ గడిచిన తర్వాత 4 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ రానటువంటి పరిస్థితి. ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన నివేదిక, ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా పార్లమెంట్లో ఇచ్చిన సమాధానానికి సంబంధించినటువంటి లెక్క అది.
2 నిమిషాలు ఆపేయకపోతే నేను వెళ్ళిపోతాను. బాయ్కాట్ చేస్తాను.
అలాగే కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 70 కోట్ల రూపాయల వరకు ప్రతి సంవత్సరం ఇక్కడ రైతులకి సహాయం అవుతుంది.
ఇవన్నీ పేపర్ పనులు సార్, మనకి ఎందుకు?
అర్హులైన ప్రతి రైతులకు కూడా ఇస్తా ఉన్నారు 6,000 రూపాయలు. ఇప్పుడు ఈ సంవత్సరంలో 2 వాయిదాలు 4,000 రూపాయలు ఇప్పటి వరకు అందాయి.
అట్లాగే యూరియా సబ్సిడీకి సంబంధించి 2000 నుంచి 2100 కోట్ల రూపాయల వరకు ప్రతి ఒక్క బ్యాగ్కి కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తూ ఉంది. సంవత్సరానికి గుంటూరు జిల్లాకి 70 నుంచి 75 వేల మెట్రిక్ టన్నులు యూరియా సప్లై అవుతుంది. బ్లాక్ మార్కెట్కి సంబంధించిన అంశాలు చర్యలు ఏ విధంగా తీసుకోవాలని అధికారులకు సూచించడం జరిగింది. అలాగే రాష్ట్రంలో వ్యవసాయానికి వెన్నుముక ప్రాంతం తెనాలి ప్రాంతంలో ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో పిఎం కుసుమ్ కింద 10,574 సోలార్ పంప్ సెట్ కనెక్షన్లు మాత్రమే ఉన్నాయి. ఇవి పెంచాల్సినటువంటి అవసరం ఉందని అధికారులకి సూచించడం జరిగింది. అలాగే చాలా ముఖ్యమైనటువంటి పథకం పిఎం సూర్యఘర్ కింద గుంటూరు సర్కిల్లో 2475 రిజిస్టర్ పూర్తి అయితే కేవలం 344 మాత్రమే ఇన్స్టలేషన్ అయినాయి. సబ్సిడీ ఇస్తున్న క్షేత్రస్థాయిలో తగినంతగా ప్రచారం అధికారుల నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, స్వయం సహాయక గ్రూపుల వారికి, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి అనుసంధానంతో చేస్తే చాలా వేగంగా ఇది పూర్తయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క 100 యూనిట్లకి 30,000 లెక్కన, 200 యూనిట్లకి 60,000, 300 యూనిట్లు అయితే 78,000 రూపాయల వరకు కూడా సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది. విద్యుత్ ఛార్జీలు వాళ్ళ బిల్లులు తగ్గేటటువంటి అవకాశం ఉంది. ఏదైనా మిగులు విద్యుత్ ఉంటే దాని నుంచి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్ని ఆ కోణంలో వారిని జాగ్రత్త పట్టి ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి అంశాన్ని కూడా, ఇటువంటి అంశాలన్నీ ఇంకా అనేక అంశాలు, నేషనల్ గోకుల్ మిషన్కి సంబంధించిన అంశాలు, వివిధ రకాల అంశాలు కూడా సమీక్షించడం జరిగింది. చాలా ఫలప్రదమైనటువంటి సమీక్ష జరిగింది. మళ్ళీ 3 నెలల తర్వాత ఈ అంశాలన్నీ ఏ విధంగా జరిగినాయి అనేటటువంటిది మళ్ళీ ఇంకో పునః సమీక్ష ఉంటుంది. మధ్యలో అవసరమైనటువంటి అంశాల్లో ఫీల్డ్ విజిట్ కూడా చేసి రిపోర్ట్స్ గౌరవం.